హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ Kavitha double five double six. ఈరోజు చికెన్ కర్రీ ఈజీ ప్రాసెస్లో ఫ్రై మోడల్ ప్రిపేర్ చేసుకోవడానికి చెప్తున్నాను చూడండి. ముందుగా ఇన్వర్టర్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కనివ్వాలి. ముందుగా పక్కన టమాటా ముక్కలు, ఆనియన్స్ కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. చికెన్ ఫ్రెష్గా కడిగి కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేయాలండి. కొద్దిగా జీలకర్ర వేసి దానిపైన మళ్ళీ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత అది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు ఇందులో వేసి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూడాలి. ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చింది, ఇంకా కొద్దిగా రావాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఇట్లే ఒక టెన్ మినిట్స్ అట్లా చూడాలి. అది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు విందుట్లో వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూడాలి. మళ్ళీ చూసిన తర్వాత అది కొద్దిగా ఉడకలేదు అనుకుంటే మన ఇష్టం, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెడితే కొద్దిగా తొందర అవుతుంది. మూత పెట్టేసుకొని ఇప్పుడు కొద్దిగా ఇలా రావాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న చికెన్ ముక్కలు బాగా రెండుసార్లు సాల్ట్ వేసి కడుక్కొని పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి, కొద్దిగా ఉప్పు వేసి, కారం పొడి వేసి బాగా కలపాలి. కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేయాలండి. కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచాలండి. బాగా కుక్ అయిపోద్ది, తొందరగా ఉడికిద్ది మూత పెట్టేస్తే. ఇలా ఇలాంటి కడాయిలా చేస్తే తొందరగా అయిద్ది కర్రీ, తొందరగా అవుతుంది. తొందరగా అయిన తర్వాత ఇంకా ఉడకలేదండి. బాగా ఉడికేంత వరకు అలానే పెట్టేసేయాలి. లాస్ట్కు మనం వేసుకునే వాళ్ళు ఏదైనా సరే కొబ్బరి పొడి కానీ అది పుట్నాల పొడి కానీ మన ఇష్టం అండి. ఫైనల్గా లాస్ట్కి వచ్చిన తర్వాత వేస్తే తిక్కుగా ఉంటుంది. కానీ టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ బాగా ఉడికితే చికెన్ ఫ్రై మోడలే ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి ట్రై చేసిన తర్వాతనే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అంటే తొందరగా అయిపోద్ది.
కొందరు ఇండ్లల్లో కొందరు మసాలాలు అన్నీ చూపిస్తారు కాబట్టి కొందరికి ఉండవు కదండి, పేదవాళ్ళకి కానీ. అట్లా ఈజీగా ఇలా చేస్తే టేస్ట్ అసలు మస్తులు ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను చెప్పినట్టు చేసిన తర్వాతనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి, ఆ చారు మొత్తం పోవాలి. పోయిన తర్వాత చికెన్ గట్టిగా ఆ టమాటా ముక్కలు ఆనియన్స్ ముక్కలు వేస్తాం కదా, అవి వేసినందుకు ఫ్రై మోడలే గట్టిగా ఉంటుందండి, చికెన్ బాగుంటుందండి. ఇలానే మీ ఇంట్లో కూడా ఒక్కసారి ట్రై చేసి నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక్కసారి చూసిన తర్వాతనే నాకు కామెంట్ చేయండి. మీ ఇంట్లో ప్రిపేర్ చేసిన తర్వాతనే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎక్కువ ఐటమ్స్ ఏం పట్టవండి దీనికి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకోవాలండి. కానీ నేను చూసిన చూసి మళ్ళీ పెట్టిన. బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత ఆ చారు మొత్తం పోవాలి. అది మొత్తం పోయిన తర్వాతనే బాగుంటుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. నేను అడుగంటుతుందని ఇన్వర్టరు తక్కువలో పెట్టినానండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసేయండి. నేను చెప్పినట్టు ట్రై చేసి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు ఏం రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తా. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర ముక్కలు వేసి కొద్దిగా చికెన్ మసాలా వేసి మళ్ళీ మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి కాసేపు పక్కన అట్లనే పెట్టాలండి. ఇప్పుడు నేను ఇన్వర్టర్ ఆన్ చే ఆన్లు ఉండే కదా, ఆఫ్ చేసి పక్కకు తీసుకున్నా. ఇలా సూపు గట్టిగా అవుతుందండి, బాగుంటుంది. మనం ఫ్రై చేసినట్టే ముక్కలు కూడా చాలా బాగా ఉడుకుతాయి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేయండి. ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేవు, నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను. ఫైనల్గా ఇంతవరకు వచ్చింది.